మనకు పనికిరావు అని అనుకుని వదిలేసే అనేక వస్తువులతో అద్భుతాలు సృష్టిస్తున్నాడు కేరళకు చెందిన యువ కళాకారుడు. ఎంతో ఆకర్షణీయంగా, అందంగా విభిన్న కళాకృతులను తీర్చిదిద్దుతూ అందరితో ఔరా అనిపించుకుంటున్నాడు. ఆ విశేషాలేంటో చూద్దాం.
సృజనాత్మకంగా ఆలోచిస్తూ, వ్యర్థంతో అర్థం సృష్టిస్తూ, సమాజానికి సందేశాన్ని అందిస్తూ ముందుకు సాగుతున్నాడు కేరళకు చెందిన యువకుడు మాథ్యూ జోసెఫ్. మన అవసరాలు తీరాక వదిలేసే వస్తువులతో ఆలోచింపచేసే కళాకృతులు రూపొందిస్తున్నాడు. ఎంతో కళాత్మకంగా, ఆకర్షణీయంగా ఇళ్లల్లో అలంకరణకు వినియోగించుకునే తరహాలో పలు అద్భుత కళాఖండాలు ఆవిష్కరిస్తున్నాడు కేరళకు చెందిన కళాకారుడు మాథ్యూ జోసెఫ్. కేరళ ఇడుక్కిలోని ఉప్పుతరకు చెందిన మాథ్యూ జోసెఫ్ చేస్తున్న మెకానిక్గా ఉద్యోగంతో పాటు తనకు ఆసక్తి ఉన్న కళాకృతులను తయారు చేసేందుకు వ్యర్థాలను ఎంచుకున్నాడు. జోసెఫ్ ఆసక్తి కొద్దీ తన ఫ్యాక్టరీలోని వ్యర్థ ఇనుము, విద్యుత్ భాగాలను సేకరించి వాటితోనే అందమైన కళాకృతులు రూపొందిస్తున్నాడు. పనికిరాని స్పార్కింగ్ ప్లగ్లు, నట్లు, బోల్టులను వినియోగించి సంగీత వాయిద్యాలను అద్భుతంగా తీర్చిదిద్దాడు. టీ ఆకులను ఉపయోగించి అద్భుతమైన చిత్రాలను రూపొందించి ప్రతిభ కనపరుస్తున్నాడు. అలాగే కొబ్బరికాయల పీచు, ఖాళీ సీసాలపై పెయింట్తో అబ్దుల్ కలాం చిత్రాలను మాథ్యూ రూపొందించారు. మట్టి, చెక్కతో విభిన్న రకాల శిల్పాలను కూడా రూపొందించాడు. అలాగే సైక్లింగ్ చేయటం ద్వారా పనిచేసే మోటారును కూడా తయారు చేసి అందరినీ అబ్బురపరుస్తున్నాడు. ఎంతో మందికి స్ఫూర్తిగా, ఆదర్శంగా నిలుస్తున్న ఈ కళాకారుడి వినూత్న కళాకృతులను చూడడానికి చుట్టుపక్కల గ్రామ ప్రజలు ఎంతో ఆసక్తి చూపుతున్నారు.